అయ్యో మధ్యలేని స్వామి రామ ఈ వేళలోనా, అయ్యో ఈ వేళలోనా.
అయ్యా తెంకు చక్రము చేత పట్టానే గణమాసులేని అయ్యో ఈ వేళలోనా.
అయ్యో శంకు చక్రాన్ని చేతబట్టానే గణమాతోలేటి, అయ్యో ఈ వేళలోనా.
అయ్యా గనగన గనగన గంట పట్టానే గణమాసులేని అయ్యో ఈ వేళలోనా.
అయ్యో గణ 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 కంటవట్టానే గణమాతోలేటి, అయ్యో ఈ వేళలోనా.
అయ్యో వేడుల పాములు వెక్కి చూచాలి వేసన చూచాడా అయ్యో వేసన చూచాడా.
అయ్యో యోజన చేశాడా, అయ్యో యోజన చేశాడా.
అయ్యా కదిరి కోకిల మారదు జాలి అగ్రమాసులేటి అయ్యో ఈ వేళలోనా.
అయ్యో కదిరి గోగలను మారదుజానే గణమాతోలేటి, అయ్యో ఈ వేళలోనా.
తల్లి గోవింద నారాయణ తారి ఎవరు భక్తురాలియా అమ్మ ఎవరు భక్తురాలియా.
అయ్యో గోవింద నారాయణ ఎవరు భక్తురాలు, అమ్మ ఎవరు భక్తురాలు.
అయ్యో మెల్ల మెల్లగా దిగి వచ్చాని కదిరి కోగిలకు అయ్యో ఈ వేళలోనా.
అయ్యో మెల్ల మెల్లగా దిగి వచ్చానే కదిరి కోవెలకు, అయ్యో ఈ వేళలోనా.
గోవిందా నారాయణ ఆహా, మరి ఎవరు మరి యొక్క భక్తురాలు నా ఒక కదిరి కోగిలికొచ్చి గోవింద నారాయణ వైకుంఠ వాసాన్ని గోవింద నామశరణం పలుకుచున్నది. ఎవరుండవచ్చు మరి యొక్క భక్తురాలు? ఆ యొక్క భక్తురాలు కోరిక ఏమిటి కూడా అలాగనే అడిగి విచారించింది కాక.
ఇది దేవుడా కావాలయ అందుకో మా పూజ కదిరి దేవా.
ఎవరు తల్లి? కదిరి దేవుడా కావారావయ్యా అందుకో మా పూజ కదిరి దేవా. ఓహో అవునా?
ఏడు కొండలు దేవా అందుకో మా పూజ కదిరి దేవా.
ఆహా ఓహో అవునా?
కదిరి దేవుడా కావారావయ అందుకో మా పూజ కదిరి దేవా.
ఓహో కదరి దేవుడా కావారావయ్యా అందుకో మా పూజ కదిరి దేవా.
దండమన్న పదివేలు దండాన్ని కరమాజిలేటి
అవునా? గోవిందా నీకు దండమన్నా వది వేలు దండాలి అగ్రమాదులేటి.
కరమాజిలేటి గోవిందా.
అయ్యో ఇరవాయ
పాదములకు నేను నొక్కెదనే.
అవునా తల్లి? ఆహా
ఆ
గోవిందా.
బంగారి ఓ పాదములకు నేనే మొక్కదనే, నేనే మొక్కదను.
అవునమ్మా. ఏమిటి వెనక ముందు ఆరు మంది మగ సంతానమా?
గోవిందా.
నాకు వెనక ముందు ఆరు మంది కొడుకులు ఉన్నారు. నాకు కొడుకులు ఉన్నారు. ఏమిటమ్మా ఆడబాల సంతానము కొరకు వచ్చావా?
అన్నయ్యా.
ఆడబాల సంతానము కొరకు వచ్చావా తల్లి? నాకు ఆడబాల సంతానమిచ్చే వారు స్వామి. నన్ను వారు స్వామి. ఏమిటి తల్లి?
ఏమిటమ్మా?
వైకుంఠ
ఆహా, మరి
నీ యొక్క బంగారు పాదములకు పదే పదే
సుఖీభవ చల్లగా తెలవ మహాభక్తురాల. మరి ఎవరో కాదు మరి యొక్క భక్తురాలు ఆ యొక్క పావుగుణ పడ్డ చీరమచ్చి నాగిరెడ్డి భార్యని బట్టి ప్రతి ఒక్క కొండమ్మ తల్లి కాబోలు. ఈ ఒక కొండమ్మ వారికి అష్టైశ్వర్యములు, భోగభైక్యములు, ధనధనక వస్త్రమోహనములు అన్నీ కూడా కలిగి ఉన్నాయి. మరి ఏమి మగసాట్లు సంపద వచ్చును నా ఒక కదిరి కొయ్యలకొచ్చి నా ఒక పాదముల చెత్తములచు గోవింద నారాయణ గణపతి లేటి అంటూ నా పాదముల చెత్తబడుచు గోవింద నామశరణము చేయుచున్నది.
అవును స్వామి.
ఈ ఒక్క భక్తురాలు కోరికేమిటో కూడా అలాగనే అడిగి విచారించదు గాక. అమ్మా ఎందుకమ్మ
అమ్మ ఎందుకమ్మయి వేలలోన నన్ను తలచోదున్నవో. అమ్మ దేవారాని ఓ సేవలు చేసి నన్ను తలచోదున్నవో.
భక్తి పాటి అనరుదలతో
అమ్మ పటారాని ఓ భక్తి భక్తి నన్ను తలచోదున్నవో.
ఆరు మంది అమగతలతో కలగిరి
అమ్మ ఎనుగో ముందు నీకు ఆరు మంది మగదందే కలిగిరి.
అమ్మవడ తల్తనము లేక తల్లి అనరుదలతో తున్నవ్యా
అమ్మాడాదందనము లేకదల్లి నడుదలచోదున్నవో.
అవునన్నయ్య.
అనరుదలతో తున్నవ్యా
అమ్మలాగును పాలు పోసి నడుదలచోదున్నవో.
నూకపోతి అనరుదలతో తున్నవ్యా
అమదిమాలాగును లోకపోతే నడుదలచోదున్నవో.
అమ్మబడ తల్తనము కలిగిన నీకు ఒకసాటే తప్పదే.
అమాడాదంతనము కలిగిన నీకు అగసాట్లు తప్పవు.
అమ్మా భక్తురాలా, పట్టరాని భక్తి బట్టి సేవరాని సేవలు చేసి నోమరాని నోములు పోసి పాములకు పాలు పోసుకుంటూ చీమలకు నూక పోసుకుంటూ దాన ధర్మము చేసుకుంటూ నా ఒక కదిరి కొంగిరికి వచ్చావా తల్లి?
అన్నయ్య. అవును స్వామి. అవునన్నయ్య. అవును తండ్రి.
ఎనకా ముందు ఆరు మంది మగ సంతానము కలిగి ఉన్నారు తల్లి.
అవును కదా.
చూడమ్మా, కాళ్ళు మరి కన్యాదానము చేయుటకైనా నీ ఒక్క పుట్టింటి వారి పేరు ప్రతిష్టలు నిలపడానికైనా కూడా, అమ్మాని పిలవటానికైనా కూడా నీ గర్భమున ఆడబాల సంతానము లేక నా ఒక కదిరి కొగిరికొచ్చావా తల్లి?
అవునన్నయ్య.
అమ్మా, పుట్టుకతోనే నీ ఒక గర్భమున ఆడబాల సంతానము లేదమ్మా.
ఏమిటి స్వామి
నేను ఎలా విచ్చదిన తల్లి?
అంటే నా గర్భమని ఆడబాల సంతానం లేదు చెప్తున్నావా?
లేదు లేదమ్మా.
అన్నయ్యా చూడన్నయ్యా, నా ప్రాణములైనా కానీ నీ పాదాల కిందనైనా వదులుతానే కానీ నాకు ఆడబాల సంతానం ఇచ్చేంత వరకు ఈ కదిరి కోయిలు వదిలి వెళ్ళను అన్నయ్య.
ఏమిటమ్మా? అవునా? అయ్యయ్యో, ఏమిటమ్మా? ధన్యస్వరాలు అమ్మా, ధన్యస్వరాలు. అలానే నీ ఒక్క భక్తి మెచ్చి తప్పకుండా ఆడవాళ్ళ సంతానం ఇచ్చేది తల్లి భక్తురాలా. అమ్మా
అమ్మ పెట్టినాను నీది వచ్చే మెచ్చినాను దందుగా. అమ్మ అడవిలో ఉన్న విభూది తీసే నన్ను పెట్టెను. అమ్మ జలాలోదిగో నిమ్మ పండులో దోసిట్లో ఉంచెను. అమ్మవార వార శనివారము నాడు ఒక పొద్దు లాజును. అమ్మ పండు చిన్న పది గడియల కమ్మ వడకందో కలుగును.
కలిగిన నీకు అవగతాటే తప్పని.
ఆడ దండనము కలిగిన నీకు వగపాటు తప్పవు.
అమ్మా భక్తురాలా, నీ ఒక్క భక్తి మెచ్చి నా ఒక ధరణలో నీ ముందేసి ఒక నష్టం పెట్టాను.
అన్నయ్య అవును అవును స్వామి,
నా ఒక్క చొరలోని నిమ్మపండు కూడా తీసి నీ ఒక్క దోషట ఉంచాను.
అవును కదా,
ఈ ఒక్క పడుని యొక్క బావుల పట్టానికి తీసుకుని వెళ్ళి ఇల్లు వాకిలి శుద్ధిపరిచి సల్లేల తానభాలు ఆచరించి ఈ ఒక్క పండు తిన్న పది ఘడియలకి తప్పకుండా నీ గర్భమున ఆడబాల సంతానము కలుగును తల్లి.
అవును స్వామి.
అలాగనే ఆడబాల సంతానము కలిగిన కూడా అగస్సాట్లు మాత్రము తప్పవమ్మా.
అన్నయ్యా, ఆడబాల సంతానం ఇచ్చింది మీరు.
ఏమిటమ్మా? అవును మరి,
నా బిడ్డకి ఎన్ని కష్టములు వచ్చినా కానీ ఏపున మోపున ఉండి కాపాడాల్సిన బాధ్యత కూడా నీదే స్వామి.
అవును కదా
ఓ అది వస్తా ఉంటుందిలే. యో అది లైటింగ్ పడిపోయినా వస్తా ఉంటుందిలే, దాంతో నీకేం ఇదేం లేదులే.
అమ్మా.
అది లైటింగ్ రాకపోయినా వీడియో వస్తానే ఉంటుంది, దాన్ని ఏం నువ్వేం ఇది చేయొద్దులే, అది వస్తూ ఉంటుంది, దాన్ని ఏం కదిలించద్దు.
మరి మనం ఇక్కడ అందరం కూడా ఎందుకు సమావేశం వేశామంటే చనిపోయింది ఆయన కూడా కదా, తీస్తే ఉయ్యాల వెంకటరమణ కదా మళ్ళీ
ఇప్పుడేం రచ్చారా మళ్ళీ కదా.
మరి మనమందరం కూడా ఇక్కడ ఎందుకు సభ వేసి వేశామంటే, వీళ్ళలోకమైన పరలోకానికి చేరుకున్న మహానుభావుడు అయినటువంటి ఉయ్యాల వెంకటరమణ గారి ఆత్మశాంతి కోరుకుంటూ.